ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో మీ అందరికీ ప్రత్యేకమైన వందనాలు తెలియజేస్తూ, ప్రభునందు ప్రియులారా, ఈ దినం యొక్క ధ్యానాన్ని మనం ధ్యానం చేసుకుందాం. వాక్య సందేశం కొరకు ప్రార్థన చేసుకుందాం. ప్రేమగల తండ్రి, కృపగల ప్రభువా, కనికరము కలిగిన దేవుడా, మీకు వందనాలు. మీకే సమస్తమైన ఘనత, మహిమ, ప్రభావాలు పొందండి ప్రభువా. ఈ సమయం అందు కొద్దిసేపు మీ వాక్యం ధ్యానం చేసుకోబోతున్నాం. వినగల చెవులు, గ్రహించే హృదయం మీరు మాకు ఇయ్యండి ప్రభువా. మీ సేవకుని అయినటువంటి నన్ను మీ శిలువ సాటు మరుగుపరచండి, ఆత్మతో నింపండి, ఆత్మకార్యం జరిగించండి. పరిశుద్ధాత్మ దేవుని యొక్క నడిపి మెండుగా దయచేయండి ప్రభువా. ఎవరికి ఏ మాటలైతే అవసరమో ఆ మాటలు స్పందించండి. కనికరము కలిగిన దేవుడా, మీకు వందనాలు. అందరూ అంతటా మారు మనసు పొంది మీరు ఇచ్చే రక్షణ పొందుకోవాలని మీరు సెలవిస్తూ ఉన్నారు. కాబట్టి ప్రియ ప్రభువా, దైవ సందేశం వింటున్న మీ బిడ్డలందరినీ కూడా దీవించండి, ఆశీర్వదించండి. సందేశం ఆది నుంచి అంతం వరకు నడిపించి సమస్తమైనటువంటి ఘనత, మహిమ, ప్రభావాలు మీరే పొందమని యేసుక్రీస్తు ప్రశస్తమైన నామములో స్తుతులు స్తోత్రములు చెల్లించి ఆడి నాము తండ్రి, ఆమేన్. మంచిది ప్రియులారా, ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో దైవ సందేశం ఉంటున్న మీ అందరికీ కూడా ప్రభు పేరిట మరొక్కసారి వందనాలు తెలియజేస్తున్న ప్రియులారా, ఈ దినం మన యొక్క ధ్యానాంశం ఏమిటనగా పరిశుద్ధ బైబిల్ గ్రంథం నుంచి కనికరించుట, కనికరించుట అనే అంశం పైన దేవుని యొక్క వాక్యాన్ని మనం వినబోతున్నాం. దయవుంచి అందరూ కూడా ఆలకించి ఆత్మీయ మేలును పొందాలని ప్రభు పేరిట మనం చేస్తా ఉన్నాం. ప్రియులారా, యేసుక్రీస్తు ప్రభు ఈ భూలోకంలో ఉన్నప్పుడు అనేక మంది పైన తన కనికరము చూపించి మరి అనేక మందికి ఆయన మేలు చేసినటువంటి దేవునిగా మనం గమనించవచ్చు. ప్రభునందు ప్రేమైన వారులారా, మరి మన ప్రభు కనికరము కలిగినటువంటి ప్రభు అయి ఉన్నాడు ఈ సమయం అందు. మరి ఆ సందేశం ఉంటున్న ప్రియులారా, మీరందరూ కూడా ఈ కొద్దిసేపు దైవ సందేశం విని ఆత్మీయ మేలు పొందుకోవాలని, ప్రభు యొక్క చిత్తం ఏమిటో తెలుసుకోవాలని ప్రభు యేసుక్రీస్తు నామములో మనం చేస్తా ఉన్నా. పరిశుద్ధ బైబిల్ గ్రంథం నుండి పరిశుద్ధుడైన మత్తయి సువార్త ఐదవ అధ్యాయము ఏడవ వచనాన్ని మనం చదివినప్పుడు ప్రభునందు ప్రియమైన వారులారా, యేసుక్రీస్తు ప్రభు సాక్షాత్తు దేవుని కుమారుడైన యేసుక్రీస్తు ప్రభు ఈ భూలోకంలో ఉన్నప్పుడు ఆయన కొండ మీద ప్రసంగం చేశారండి. వచ్చినటువంటి ఒక మాట ఏమిటంటే, కనికరం గలవారు ధన్యులు, వారు కనికరించబడుదురు అని యేసుక్రీస్తు ప్రభు అక్కడ బోధ చేసినట్టుగా మనం వింటున్నాం ప్రభువుని ప్రియమైన వారులారా. కనుక ఈ సమయంలో మరి ప్రభు బిడలంగా, దేవుని బిడలంగా మనకు ఉన్నటువంటి గొప్ప లక్షణం ఏమిటంటే ప్రియులారా, కనికరము చూపుట.
పరిశుద్ధ గ్రంథంలో అనేక మంది పైన యేసుక్రీస్తు ప్రభు తన యొక్క కనికరాన్ని చూపించి మరి అనేక మంది ప్రేమను యేసుక్రీస్తు ప్రభు పొందుకున్నట్టుగా దేవుని యొక్క లేఖనం చెప్తాంది ప్రభు ప్రియమైన వారులారా. కనుక ఈ సమయంలో మరి దైవ సందేశం ఉంటున్న ప్రియులారా, స్నేహితుడా, సోదరి, ఇట్టి మనస్సు మనం కలిగి జీవించాలి. మనం ఇతరుల పైన కనికరం చూపినప్పుడు దేవుడు మన ఎడల తన కనికరాన్ని చూపెడుతున్నగా దేవుని లేఖనం చెప్తా ఉంది. అలాగా దైవ చిత్తాన్ని, తన తండ్రి చిత్తం నెరవేర్చడానికి యేసుక్రీస్తు ప్రభు ఈ లోకానికి వచ్చాడు. ప్రభునందు ప్రియమైన వారులారా, సామెతల గ్రంథం పంతొమ్మిదవ అధ్యాయం పదిహేడు వచనాన్ని మనం చదివినప్పుడు ప్రియులారా, జ్ఞాని అయిన సొలొమోను మహారాజు ఈ విధంగా రాశాడు కదా. మరి ఏమని రాశాడంటే అక్కడ ప్రభునందు ప్రియమైన వారులారా, మనము బీదలను కనికరించిన వాడు దేవునికి అప్పించువాడంట. ఎంత గొప్ప మాట మనం గమనించవలసింది. బీదలను మనం కనికరించాలి. మనం కనికరించినప్పుడు దేవుడు మనకి ఇచ్చిన దాని నుండి ఇతరులకు మనం సహాయం చేసినప్పుడు అదే కనికరం. మనకు సహాయం చేయలేని వారికి మనం సహాయం చేయాలి. మనం మనకు ప్రత్యుపకారం చేయలేని వారికి మనం సహాయం చేయాలి. ప్రత్యుపకారం చేయవాడు దేవుడని దేవుని లేఖనం చెప్తా ఉంది ప్రియులారా. కనుక బీదలపైన మనము కనికరం చూపితే దేవునికి అప్పించిన వారం. అయితే ప్రత్యుపకారం చేయవాడు దేవుడు అని చెప్పాడు సొలొమోను మహారాజు బహు స్పష్టంగా రాశాడు ప్రభువునందు ప్రియమైన వారులారా. కాబట్టి ఈ సమయంలో మరి దైవిక స్వరూపం కలిగినటువంటి మనము కూడా, దేవుని ఆత్మ కలిగిన మనము కూడా ఈ భూమి మీద జీవించినంత కాలము కూడా దేవుడు మనకి ఇచ్చిన దాని నుండి ఇతరులకు సహాయం చేసి మనం కనికరం చూపాలని చెప్పేసి పరిశుద్ధాత్మ దేవుడు తన యొక్క భక్తుల ద్వారా బహు తేటగా రాసి ఇచ్చినట్టుగా దేవుని లేఖనం చెప్తా ఉంది, పరిశుద్ధ బైబిల్ గ్రంథం చెప్తా ఉంది. ప్రభువునందు ప్రియమైన వారులారా, ఈ సమయం అందు దేవుని యొక్క లేఖన మాట ప్రకారం, పరిశుద్ధ గ్రంథ మాట ప్రకారం మార్కు సువార్త ఒకటవ అధ్యాయం నలభై ఒకటవ వచనాన్ని మనం చదివినప్పుడు ప్రభునందు ప్రియమైన వారులారా, ఒక కుష్ఠరోగి యేసు క్రీస్తు ప్రభుల వారిని ఆయన వేడుకుంటున్నాడు. ప్రభువా, నీకు ఇష్టమైతే నన్ను స్వస్థతపరచు అన్నాడు. ప్రియులారా, ఆయన కష్టం, ఆయన పరిస్థితి, ఆయన ఆందోళన మనకు తెలుసు. పాత నిబంధన మాట ప్రకారం ప్రియులారా, ఆ కుష్ఠరోగి కుష్ఠరోగం కలిగిన వారు ఊరు వెలపల ఉండవలసింది. వాళ్ళు ఎల్లప్పుడూ కూడా నేను పాపిని, నేను పాపిని, నేను పాపిని అని చెప్పేసి వాళ్ళు ఎప్పుడూ కూడా చెప్తూ ఉండాలి. అంటే ప్రజల మధ్య మరి ఆ పట్టణం పట్టణంలో నివాసం చేయడానికి వారికి అవకాశం లేదు ప్రియులారా. అలాంటి పరిస్థితుల్లో ఊరి గవిని వెలుపల ఆయన ఎంత బాధ, ఎంత శోకాన్ని అనుభవిస్తున్నాడో మనం గమనించవలసింది ప్రభు ప్రియమైన వారులారా. అలాంటి పరిస్థితుల్లో ఒకానొక రోజు యేసుక్రీస్తు ప్రభు మరి ప్రభుతో ఆయన సంభాషణ చేస్తూ ఉన్నాడు. ప్రభువా, నీకు ఇష్టమైతే నన్ను శుద్ధినిగా చేయి ప్రభువా అన్నప్పుడు ఆ వ్యక్తిని యేసుక్రీస్తు ప్రభు చూసి కనికరపడ్డాడు. కనికరం కలిగినటువంటి దేవుడు మనం కలిగి ఉన్నాం ప్రభువుని ప్రియమైన వారులారా. యేసుక్రీస్తు ప్రభు ఏమన్నారు? నీవంటే నాకు ఇష్టమే అని ఆయనను తాకి స్వస్థపరిచినట్టుగా పరిశుద్ధ గ్రంథం చెప్తాంది ప్రియులారా. అనగా కనికరం కలిగినటువంటి ప్రభువుని మనం కలిగి ఉన్నాం ఈ సమయంలో. అట్టి మనస్సు, క్రీస్తు యేసు కలిగిన మనస్సు మనం కూడా కలిగి ఉండాలని పరిశుద్ధ బైబిల్ గ్రంథం బహు తేటగా చెప్తాంది ప్రభువుని ప్రియమైన వారులారా. ఒకరోజు నేను కొండాపురం ప్రాంతానికి పరిచర్యకు ఆహ్వానించబడ్డా. నాతో పాటు మరొక సహోదరుడు కూడా ఉన్నాడు. ఆ కొండాపురం ప్రాంతం నుంచి ఆ ముద్ర గ్రామంలో ట్రైన్ దిగాం. దిగగానే రైట్ ఆ పట్టాల పక్కలో ఒక వ్యక్తి పడి ఉన్నాడు. ఆయన చాలా భారమైన మనిషి. మరి ఆ బట్టలన్నీ కూడా మాసిపోయాయి, కాళ్ళు కురుపులతో నిండిపోయాయి, వికారంగా ఉన్నాడు. అతని దగ్గర వెళితే మరి విపరీతమైనటువంటి కంపు. అట్టి పరిస్థితుల్లో అతన్ని మేము చూశాం. అయితే ప్రియమైన వారులారా, ఆయన మమ్మల్ని ఏమీ కోరలేదు, కానీ ఒకటే ఒకటి కోరాడు, అయ్యా ఇక్కడి నుంచి నన్ను అక్కడ ఎత్తి పెట్టండి అన్నాడు. ప్రియులారా, మరి ఎంతమందిని ఆ విధంగా ఆయన యాచించినాడు మాకు తెలియదు, కానీ ఆ పరిస్థితుల్లో ఆయన పలికిన మాట చూస్తే, ఆయన పరిస్థితిని చూస్తే ఎలాగుంది, ఎవరు కూడా అతని పైన కనికరం చూ చూపలేకపోయినారేమో. అయితే ఆ మాట ఆయన నుండి వచ్చినప్పుడు అతను చూడగానే అతని పైన మాకు కనికరం పుట్టింది ప్రియులారా. మనిషి చూస్తే చాలా వికారంగాను, మళ్ళీ చాలా అతనికి చూడడానికి కూడా తాకడానికి కూడా అసహ్యకరమైన పరిస్థితులు ఉండిపోయినాడు. అయితే ప్రియులారా, ఆ సమయంలో ప్రభువు కనికరం నా జ్ఞాపకం వచ్చింది. ప్రభు ప్రభు యొక్క ప్రేమ నా జ్ఞాపకం వచ్చింది. ఒకసారిగా ఆయన మా వైపు దీన మనసు చూసి చూశాడు. ఆయన ముఖం వైపు చూస్తే ఆయనలో ఒక ఒక దీనత్వం అనేది నాకు కనపడింది. వెంటనే ఇక ప్రభు ప్రేమను బట్టి, ప్రభు యొక్క కనికరాన్ని బట్టి అతని ఇద్దరం, ఒక ఆయన ఒక చేయి తీసుకున్నాడు, నేను ఒక చేయి తీసుకుని భుజాలను చేసుకుని కాళ్ళు పట్టుకుని పక్కన పెట్టాం. ఎందుకంటే ఒకరోజు ఆ రోజు మాకేమైనా యేసుక్రీస్తు ప్రభు ఒకవేళ మా జీవితంలో ఒక పరీక్షగా నిలిచిపోయిందేమో ప్రభుని ప్రేమైన వారులా. కాబట్టి ప్రభు ప్రేమను బట్టి మనం ఏది చేసినా ప్రభు కనికరమును బట్టి మనం చేయాలి ప్రభుని ప్రేమైన వారులారా. అందుకే పరిశుద్ధ గ్రంథం చెప్తా ఉంది, కనికరం గలవారు ధన్యులు, కనికరించబడదురు అనే మాట స్పష్టంగా యేసుక్రీస్తు ప్రభు ఆనాడు కొండ మీద ప్రసంగంలో చేసినట్టుగా మనం గమనించవచ్చు ప్రభు ప్రియమైన వారులారా. కాబట్టి క్రీస్తు యేసు కలిగిన మనస్సు మనం కూడా కలిగి జీవించాలనే మాట గమనించవలసింది. ఇలాగ పరిశుద్ధ బైబిల్ గ్రంథంలో అనేక లేఖనాలను చూసినప్పుడు లూకా సువార్త పదహైదవ అధ్యాయం ఇరవై వచనం మనం చదివినప్పుడు ప్రభునందు ప్రియమైన వారులారా, తండ్రిని విడిచి దూరంగా వెళ్ళిపోయినాడు కుమారుడు, చిన్న కుమారుడు.
సమస్తం పోగొట్టుకున్నాడు. సమస్తం పోగొట్టుకొని తండ్రిని జ్ఞాపకం చేసుకొని మళ్ళీ తండ్రి ఇంటికి వచ్చాడు. మరి అన్నదమ్ములైతే, బంధువులైతే, స్నేహితులైతే కనికరపడతారా? ఏమీ లేని వారి మీద ఏ కనికరం ఉండదు, అంతే కదా. అయితే ప్రియులారా, తండ్రి ప్రేమను మళ్ళీ జ్ఞాపకం చేసుకొని ఆయన ఇంటికి వచ్చినప్పుడు తండ్రి ఎన్నో రోజులుగా తన కుమారుని కోసం ఎదురు చూస్తూ ఉన్నాడు. తన కుమారుడు కనపడగానే, ఆయన దూరంగా ఉండగానే తండ్రి పరిగెత్తుకుంటూ కుమారుని హత్తుకొని మెడ మీద పడి కౌగిలించుకుని ముద్దాడాడు. అంటే కుమారుని ఎడల ఆయన కనికరం చూపాడు. ప్రభువున స్తోత్రం కలుగును గాక. ఈ సమయంలో ప్రియులారా, నా ఎడల, నీ ఎడల, మన అందరి ఎడల, లోకం అందరి ఎడల యేసుక్రీస్తు ప్రభు తన కనికరమును చూపాడనే మాట మనం గమనించవలసింది ప్రభువునందు ప్రియమైన వారులారా. కాబట్టి లోకములో మనం జీవించినంత కాలము కూడా కనికరం కలిగి మనం జీవించాలి. అదే రీతిగా లూకా సువార్త ఏడవ అధ్యాయం పదమూడవ వచనాన్ని మనం చదివినప్పుడు ప్రభునందు ప్రియమైన వాళ్ళారా, యేసుక్రీస్తు ప్రభు కూడా మరొక రోజు ఒక స్త్రీ పట్ల కనికరం చూపాడని పరిశుద్ధ గ్రంథం చెప్తా ఉంది. ఒకరోజు యేసుక్రీస్తు ప్రభు నాయూను గ్రామానికి వస్తున్నప్పుడు మరి ఈ పట్టణం నుంచి ఒక వ్యక్తిని ఆ మోసుకుని వెళ్తా ఉన్నారు, చనిపోయాడు. ఆమెకు అతను ఒక్కడే కుమారుడు, ఆమె విధవరాలు, ఉన్న ఒక కుమారుడు మరణించాడు. ఊరి ప్రజలందరూ కూడా ఆమెతో ఉన్నారు. అయితే ప్రియులారా, ఓదార్చవచ్చు, కనికరం చూపవచ్చు, కొన్ని మనుషులు ఇవ్వచ్చు, కానీ కొన్ని ఇవ్వలే మనుషులు ఇవ్వలేని దేవుడు ఇస్తాడని సత్యాన్ని మనం తెలుసుకోవాలి ప్రభువునందు ప్రియమైన వారులారా. ఈ సమయం అందు యేసుక్రీస్తు ప్రభు ఏడుస్తున్నటువంటి ఆమె పేరు చూసి కనికరం చూపాడు. ఇక ఏడవద్దు అన్నాడు యేసుక్రీస్తు ప్రభుల వారు. ప్రియుల వారులారా, ఏ స్థితిలో ఉన్నావు? కన్నీటిలో ఉన్నావా? బాధపడుతున్నావా? మరి శ్రమల మధ్య జీవిస్తున్నావా? మనం ఏ పరిస్థితులు ఉన్నప్పుడు కనుక యేసుక్రీస్తు ప్రభు యొక్క కనికరం మన మీద ఉందన్న సత్యాన్ని మనం గమనించవలసింది ప్రభువుని ప్రియమైన వారులారా. యేసుక్రీస్తు ప్రభు అంటున్నారు, మా ఏడవద్దు, ఏడవద్దు. ఎందుకంటే యేసుక్రీస్తు ప్రభు ఆయన పైన కనికరం చూపాడు. యేసుక్రీస్తు ప్రభు ఆ పాడను ముట్టగానే చనిపోయిన వ్యక్తి లేచాడు, తిరిగి తన తల్లికి అప్పచెప్పాడు. అనగా ప్రియులారా, కనికరం అనేది మానవుని యొక్క జీవితంలో ఎంతైనా త్యాగం సత్యాన్ని మనం గమనించవలసింది ప్రియులారా. ప్రభు అయిన యేసుక్రీస్తు ప్రభుల వారికి సమస్త సాధ్యం ప్రభునందు ప్రియమైన వారులారా. ఈ సత్యాన్ని మనం గమనించవలసింది. యేసుక్రీస్తు ప్రభు ఈ లోకంలో ఉన్నంత కాలము కూడా అనేక మంది పైన యేసుక్రీస్తు ప్రభు తన యొక్క కనికరాన్ని చూపించినట్లుగా దేవుని లేఖనం చెప్తుంది ప్రభునందు ప్రియమైన వారులారా. పరిశుద్ధ గ్రంథంలో యోబు అనే ఒక భక్తుడు ఉన్నాడు కదా. భక్తుడికి రాస్తూ యాకోబు భక్తుడు మరి యోబుని గురించి మనకు పరిచయం చేస్తున్నాడు మరొకసారి ప్రభునందు ప్రియమైన వారలారా. యాకోబు రాసిన పత్రిక ఐదవ అధ్యాయం పదకొండు వచనం మనం చదివిన ప్రియులారా, యోబు యొక్క సహనాన్ని ఆయన చెప్తా ఉన్నాడు. యోబు జాలి గలవాడు, యోబు కనికరం కలిగిన వాడు. యోబు నీలాంటి నాలాంటి మానవుడే, ఆయన కూడా మనుషుడే. ఆయన ఎంత ఎంత ధనవంతుడైనప్పటికీ కూడా కనికరం అనేది అతని నుంచి వీడిపోలేదు ప్రభునందు ప్రియమైన వారలారా. అయితే ఒక సత్యం ఏమిటంటే, సమస్తం కోల్పోయినప్పుడు ఎవరు కూడా యోబు పైన కనికరం చూప చూపలేకపోయినారు. అయితే ప్రేమ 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 వారలారా, దైవ చిత్తానుసారంగా జీవిస్తున్నటువంటి వ్యక్తి దేవుని చేత కనికరించబడ్డాడు. దేవుని స్తోత్రం కలుగును గాక. అవును ప్రియులారా, మన సమస్తం కోల్పోవచ్చు, మనుషులు మన పైన కనికరం చూపకపోవచ్చు. అయితే ఇతరుల పట్ల మనం కనికరం చూపినప్పుడు యేసు ప్రభు అన్నాడు కదా, కనికరం గలవారు ధన్యులు, వారు కనికరించబడదురు అనే మాట మనం చూస్తున్నాం, మనం విన్నాము కూడా ప్రభునందు ప్రియమైన వారులారా. కనుక ఈ సందేశం ఉన్న ప్రతి బిడ్డ, ప్రతి స్నేహితుడు, ప్రతి సోదరి గమనించవలసింది, లోకంలో మనం జీవించినంత కాలం కూడా ఏమి కలిగి ఉండాలి? కనికరం కలిగి ఉండాలి. కనికరం కలిగి జీవిస్తే జీవించినట్లయితే కనుక ఒకానొక రోజు తండ్రి అయిన దేవుడు మన యెడల కనికరం చూపుతా ఉన్నాడు. నీకు ఏమీ లేని స్థితిలో నీ పైన కనికరం చూపుతా ఉన్నాడు. లోకం నీ పైన కనికరం చూడకపోవచ్చు, చూపకపోవచ్చు. అయితే ప్రియులారా, దేవుడు సమస్తం ఎరిగినటువంటి దేవుడై ఉన్నాడు. ఈ యొక్క సమయం అందు సందేశం వింటున్న ప్రియులారా, స్నేహితుడా, సోదరి, ఇకనైనా మరి ఏ స్థితిలో ఉన్నా, నీ పైన ఎవరు కనికరం చూడలేక చూపలేకపోయినా నీ దేవుడు నీకున్నాడని సత్యాన్ని గమనించగలిగితే నీవు ధన్యుడు, ధన్యురాలు ప్రభునందు ప్రియమైన వారులారా. చివరిగా పరిశుద్ధ బైబిల్ గ్రంథం నుండి లూకా సువార్త ఆరవ అధ్యాయం ముప్పై ఆరవ వచనాన్ని మనం చదివిన ప్రియులారా, మీ తండ్రి కనికరం గల దేవుడు కాబట్టి మీరు కూడా కనికరం గలవారు ఉండుడి అని అక్కడ యేసుక్రీస్తు ప్రభు యొక్క శిష్యుడు యేసయ్య చెప్పిన మాట అక్కడ రాసినట్టుగా దేవుని యొక్క లేఖనం చెప్తుంది ప్రభునందు ప్రియమైన వారులారా. ఇలాగా యేసుక్రీస్తు ప్రభు లోకంలో ఉన్నప్పుడు అనేక మంది పైన కనికరం చూపాడు. చివరికి కనికరము లేనటువంటి లోకం యేసయ్య మీద కనికరము లేక కనికరమైన తీర్పు యేసుక్రీస్తు ప్రభు పొందగలిగినాడు. ప్రభునందు ప్రియమైన వారులారా, మానవులందరి కోసం యేసుక్రీస్తు ప్రభు మనం పొందవలసిన శిక్ష ఆ యేసుక్రీస్తు ప్రభు భరించారు అనే మాట మనం తెలుసుకోగలగాలి ప్రభునందు ప్రియమైన వారులారా. ఇకనైనా యేసయ్యని జ్ఞాపకం చేసుకుందాం. యేసయ్య మన మానవులందరి కోసం మానవులందరి కోసం పక్షపాతం లేకుండా మనుషులందరి కోసం యేసుక్రీస్తు ప్రభు కనికరం చూపి ఆయన తన్ను తాను అప్పచెప్పుకున్నాడు శిలువకు. ఒక మాట చెప్పి ముగించుకుందాం. యేసుక్రీస్తు ప్రభు సెలవులో ఉన్నప్పుడు ఒక దొంగ వేడుకున్నాడు, ఈ శిక్ష మనకు తగినదే, కానీ ఈయన ఏ తప్పు చేయలేదు, ఏ పాపం చేయలేదు, ఈ శిక్ష ఈయనకు తగదు.
అయితే ఒకటి వేడుకున్నాడు, యేసు నీ రాజ్యానికి నువ్వు వచ్చినప్పుడు నన్ను జ్ఞాపకం చేసుకో అన్నాడు. కనికరం కనికరం కలిగిన ప్రభు కలిగిన ప్రభు ఆ కష్టకాలంలో కూడా ఆయన పని కనికరం చూపించాడు. నేడు నాతో కూడా పరదేశంలో ఉందు అనే మాట యేసుక్రీస్తు పలికాడు ప్రభువునందు ప్రేమైన వారలారా. కాబట్టి దైవ సందేశాన్ని మీరందరూ కూడా మరి ఇకనైనా మారు మనసు పొంది యేసుక్రీస్తు ప్రభు లోకం పట్ల ఏ రీతి కనికరం చూపాడో అట్టి ఆ స్థితిలో మనం కూడా ఉండాలని కోరుకుంటూ ఈ మాటలు ముగిస్తున్నా. అట్టి కృప పరిశుద్ధాత్మ దేవుడు సహాయం చేసి నడిపించునుగాక. ఆమేన్. చిన్న ప్రార్థన చేసుకుందాం. ప్రేమగల తండ్రి, కనికరము కలిగిన దేవుడా, మీకు వందనాలు. మీకు ఏ సమస్తమైన ఘనత మహిమ ప్రభావాలు పొందండి. దయగల తండ్రి, ఓ గొప్ప దేవుడా, మీ ద్వారా మేము కనికరింపబడాలంటే నాయన ఇతర పట్ల మేము కనికరం చూపాలని మీరు సెలవిస్తా ఉన్నారు. సందేశమైన ప్రతి బిడ్డ జీవితంలో గొప్ప మార్పు కలగజేయండి. వారి జీవితాలు, వారి కుటుంబాలను ప్రభావ ఫలింపజేయమని ప్రార్థన చేస్తూ ఉంటున్నా. దైవ సందేశం ప్రతి బిడ్డ దీవించమని ప్రార్థన చేస్తూ మమ్మల్ని తగ్గించుకుంటూ మేము నామమును హెచ్చిస్తూ యేసయ్య అతి శ్రేష్టమైన నామములో స్తుతులు స్తోత్రములు చెల్లించి అడిగి పొందుకొని ఉన్నాము తండ్రి. ఆమేన్. ప్రభు అయిన యేసు క్రీస్తు కృపయు, తండ్రి అయిన దేవుని యొక్క ప్రేమయు, పరిశుద్ధాత్మ దేవుని యొక్క అన్యోన్య సహవాసం సందేశమైన ప్రతి బిడ్డకు కూడా ఎప్పుడున్న ఎల్లప్పుడు సదాకాలం తోడై నడిపించునుగాక. ఆమేన్, ఆమేన్.